హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే మార్నింగ్ 9 అవుతున్నా కానీ మంచు చూడండి ఎంత ఎక్కువగా ఉందో. ఊటీయో కొడైకెనాల్ వెళ్తే లొకేషన్స్ ఎలా ఉంటాయో మన ఇంటి వాతావరణంలో కూడా అలాగే ఉంది కదండి. ఎంత బాగుందో చూడండి మంచు చూస్తుంటే. కానీ పిల్లల్ని మట్టుకు బయటకు తీసుకొచ్చామంటే రొంపలు మట్టుకు కన్ఫామ్గా వచ్చేస్తాయండి. ఎంత మంచు కురుస్తున్నా వాన కురుస్తున్నా మన పనులు అయితే రొటీనే కదండి. గుమ్మం దగ్గర ఈ ముగ్గు అయితే వేసుకున్నాము. నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నానండి. ఈరోజు సాటర్డే కదా, కొంచెం ఎర్లీగానే పూజ అయితే చేసేసుకున్నాను. మా ఫ్రెండ్ ఒక ఆవిడ 7 శనివారాలు వ్రతం చేసుకుంటున్నారండి. నన్ను బుక్ చదవడానికి అయితే రమ్మన్నారు. 5 కథలు ఉంటాయండి, 5 కథలు చదువుకోవాలి. పూజా విధానం అంతా కూడాను పుస్తకంలో చాలా వివరంగా ఉందండి. దాని ప్రకారంగా మనం పూజ అయితే చేసేసుకోవచ్చు. చాలా బాగా సర్దుకున్నారు కదండి మా ఫ్రెండ్ అయితే. పూజ కూడా చాలా బాగా చేసుకున్నారండి. ఈ రోజే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నారండి. ఇంకా 6 సాటర్డేలు చేసుకుంటారు కదా. ఈలోపు నేను ఆ బుక్లో ఉన్న వివరాలన్నీ కూడా బాగా వీడియో తీసి చూపిస్తాను. వచ్చే వారం బుక్ చదవడానికి వెళ్తాను కదండి, అప్పుడు వీడియో ఇంకా బాగా తీస్తాను. ఈ రోజైతే మా అల్లుడు పుట్టినరోజు అండి. మా అబ్బాయి అయితే కేక్ పట్టుకొచ్చాడండి. వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి కేక్ అయితే కట్ చేయించాము. మా ఇంటికి దగ్గరలోనే మా అమ్మాయి వాళ్ళ ఇల్లు కూడానండి. కేక్ అయితే మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరే కట్ చేయించాము. మా అబ్బాయి అయితే వాళ్ళ బావ పుట్టినరోజుకి బాణాసంచా కూడా ఏర్పాటు చేశాడండి. మా అబ్బాయి అయితే ఇవన్నీ మాకు ఎవరికి చెప్పకుండా ఈ ఏర్పాట్లన్నీ చేశాడండి. ఇలా కేక్ తీసుకొస్తున్నట్టు కూడా చెప్పలేదు. ఒక పక్క నుండి షార్ట్స్ వేస్తూ కేక్ అయితే కట్ చేయించాడండి వాళ్ళ బావ చేత. ఇలా కేక్ కటింగ్ అయిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. మా నాన్న షాప్ దగ్గర నుంచి వచ్చేటప్పుడు నైట్ టైం తెచ్చాడండి కేకు. ఇదిను బాణాసంచా కూడా ఇలా కాలుస్తారని గట్రా నాకైతే ఏం తెలీదు. అప్పటికప్పుడు సర్ప్రైజ్గా ఇలాగా బాణాసంచా అంతా పట్టుకొచ్చి చాలా సర్ప్రైజ్గా చేశాడండి వాళ్ళ బావ పుట్టినరోజు అయితే. నైట్ టైం కదండి, అందుకే ఇంట్లో వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము. రేపు ఈవినింగ్ అయితే మొత్తం మా ఫ్యామిలీ అంతా కూడా వస్తారండి. మేము ప్రతి పుట్టినరోజుకి కూడా పెళ్లి రోజులకి కూడా ఒకే చోట వండుకుంటామని చెప్తాను కదండి. రేపైతే మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో మా అల్లుడు పుట్టినరోజు సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయండి. మేమైతే కేక్ కటింగ్కి రెడీ అయి ఉన్నామండి. మా వాళ్ళైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. మొత్తం మా వాళ్ళందరూ వచ్చారంటే ఇల్లంతా సందడే సందడండి. మా చెల్లెళ్ళు మా అక్క అయితే వచ్చేసారండి. మేమైతే గేమ్స్ పెట్టుకున్నాము. ఇలా లిప్స్ కదపకుండా మూవీ పేరు అయితే చెప్పాలి, దాన్ని మేమైతే గెస్ చేయాలి. ఆ గేమ్ అయితే పెట్టుకున్నామండి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడు లేటెస్ట్ సినిమాలు అయితే ఈ పిల్లలు బాగా చెప్పేస్తున్నారండి. కొంచెం ఓల్డ్ సినిమాలు అయితే మా అక్క నేను చెప్పాము. మేము అందరం ఒక చోట ఉన్నామంటే పిల్లలతో సమానంగా మేము కూడా గేమ్స్లో పార్టిసిపేట్ అయితే చేస్తాము. మా ఇంట్లో అయితే అందరూ సింగర్సే అండి, అందరూ పాటలు పాడేస్తారు. అందుకే వచ్చి రానట్టు పాటలు అయితే కంపల్సరీ పాడుకుంటాము. మా ఇంట్లో కొంతమందికి ఓల్డ్ సాంగ్స్ ఇష్టం, కొంతమందికి న్యూ సాంగ్స్ ఇష్టం. ఒకడు న్యూ సాంగ్ పాడితే ఒకళ్ళు ఓల్డ్ సాంగ్ పాడతారు. ఎలా అయితే అంత్యాక్షరి అయితే బాగా కలకడుతుందండి. ఒక పక్క నుండి మేము అంత్యాక్షరి అది పాడుతుంటే పిల్లలు అల్లరి చూడండి, వీళ్ళు వేరే లెవెల్లో అల్లరి చేసేస్తున్నారు. మా విరాట్ చేసే అల్లరి అయితే ఇంక అసలు చెప్పక్కర్లేదండి. కూర్చోవడం నుంచోడం అలా అల్లరి చేస్తూనే ఉంటాడు.
మేము కూడా పిల్లలు అల్లరి చేస్తుంటే ఏం మాట్లాడమండి, అల్లరి చేయనిస్తాము. ఎందుకంటే చిన్నపిల్లలు అల్లరి చేస్తేనే కదా ఇల్లు అందంగా ఉంటుంది. ఇదిగోండి మా ప్రియ అయితే వచ్చింది, మా అక్క వాళ్ళ అమ్మాయి అండి. మొన్న 26న మా ప్రియ పుట్టినరోజు అయిందండి. ఆ రోజైతే నాకు వీడియో తీయడం కుదరలేదు. మా ఇంట్లో రోజు ఫంక్షన్స్ కిందే ఉంటాయండి, కానీ ఒక్కొక్కసారి వీడియో తీయడం కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు. పిల్లల్ని తీయమంటే తీయరు కదండి వీడియో, నేనే ఇంట్రెస్ట్గా తీసుకోవాలి. అన్ని వీడియోల్లోని మా వాళ్ళని చూపిస్తే ఏమన్నా ఫీల్ అవుతారేమో అని ఇప్పటివరకు నేను అసలు చూపించేదాన్నే కాదు. మొత్తం అందరం ఒకే ఊర్లో ఉన్నాం కాబట్టి ఇలా పెళ్లి రోజులని పుట్టినరోజులని కలుసుకోవడానికి ఉంటుందండి. అదే దూరాల నుంచి రావాలంటే అస్తమాను కుదరదు కదా. మొత్తం మేము ఐదుగురు అక్క చెల్లెళ్ళం కూడా లోకల్లోనే ఉన్నామండి. మా నాన్నగారు అయితే అందరినీ ఊళ్ళోనే చేసుకున్నారు, కూతుళ్ళు అందరూ తనకు దగ్గరగా ఉండాలని. అలాగే మా అమ్మాయి వాళ్ళు, మా అక్క వాళ్ళ అమ్మాయి వాళ్ళు కూడా ఈ ఊళ్ళోనే ఉంటారు కనుక మాకు ప్రతి అకేషన్కి కూడా ఇలా కలిసి ఉండటం కుదురుతుందండి. ఈ అమ్మాయి అయితే మా నాని వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ అండి. మా నాని చిన్నపిల్లోడప్పటి నుంచి కూడా మా నాని మెహరు ఇద్దరు చాలా ఫ్రెండ్స్ అండి. మా ఫ్యామిలీలో వీళ్ళ కూడా ఒక నెంబర్ అండి. ఇప్పుడు సినిమా గెస్ట్ చేయమనేది మా చెల్లి, నెక్స్ట్ భవానీనండి. ఇద్దరు కలిసి చెప్తున్నారు. ఒకళ్ళు చెప్తుంటే మాకు అర్థం కావట్లేదని వీళ్ళిద్దరూ కలిపి చెప్తున్నారు, అయినా కూడా అర్థం కాలేదండి. అదొక్కటే మేము చెప్పలేకపోయాం, కానీ మిగతా అన్నీ కూడా వీళ్ళు చెప్పే మూమెంట్ని బట్టి వెంటనే గెస్ చేసేసాము. కొంచెం ఓల్డ్ మూవీస్ ఏమన్నా చెప్తుంటే మా అక్క కానీ నేను కానీ వెంటనే గెస్ చేసేవాళ్ళం. ఇప్పుడు వచ్చే సినిమాలకైతే పేర్లు కూడా గుర్తుండవండి నాకు. ఇంకా నాకంటే మా అక్కే నయం, వెంటనే చెప్తుంది. ఫ్యామిలీ అంతా కలిసి ఇలా గేమ్స్ ఆడుతుంటే టైమే తెలియదు కదండి. ఈలోపు కొన్ని రీల్స్ కూడా చేసామండి సరదాగా. సౌండ్ అయితే పెట్టట్లేదండి, ఎందుకంటే చిన్న సౌండ్ పెట్టినా సరే కాపీరైట్ వచ్చేస్తుంది. ఈ మధ్య 2 వీడియోలకైతే కాపీరైట్ వచ్చేసిందండి, అందుకనే సౌండ్ అయితే పెట్టట్లేదు. ఈ రీల్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ రీల్ అయితే నేను షార్ట్లో పోస్ట్ చేస్తాను, షార్ట్స్లోకి వెళ్ళైతే చూడండి. మా ఐదుగురు అక్క చెల్లెళ్ళు ఫోటో అయితే తీయించుకున్నామండి. మా చెల్లి వాళ్ళ అబ్బాయిలు అయితే చెన్నైలో చదువుకుంటున్నారని చెప్పాను కదండి. ఒక అబ్బాయి అయితే వైజాగ్లో చదువుతున్నాడు. వాళ్ళైతే పిల్లలైతే హాస్టల్లోనే ఉన్నారండి. ఇద్దరైతే హాస్టల్లో ఉన్నారు, మిగతా వాళ్ళందరూ అయితే కేక్ కటింగ్కి వచ్చారండి. మా అక్క వాళ్ళ అబ్బాయికి కూడా కుదరలేదు రావడానికి. ఫుడ్ అయితే వచ్చేసిందండి. మేమైతే వెజ్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము, ఈరోజు సాటర్డే కదా అని. మష్రూమ్ పన్నీరు వేసి బిర్యానీ అయితే చేయించారండి, చాలా టేస్ట్ బాగుంది. దీనిలోకి పన్నీర్ కర్రీ కూడా ఆర్డర్ చేసుకున్నాము. బిర్యానీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. మేఘనా రెస్టారెంట్ మా అక్క వాళ్ళ అల్లుడిదని చెప్పాను కదండి, అక్కడే ఆర్డర్ చేసుకున్నామండి. బిర్యానీ అయితే బాగుంది. మొత్తం అందరం కూడా ఇలా ఫుడ్ ఎంజాయ్ చేసాము. సాటర్డే కాబట్టి పన్నీర్ కర్రీ అండి, లేదంటే కంపల్సరీ చికెన్ ఫ్రైయో లేకపోతే ఏదో ఒక నాన్ వెజ్ అయితే ఉంటుందండి.
సాటర్డే అయితే మా ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా నాన్ వెజ్ తినరండి, అందుకనే వెజ్ కర్రీసే ఆర్డర్ చేసుకున్నాము. పండక్కి బోల్డ్ వీడియోలు తీసేద్దాం అనుకున్నానండి, అసలు ఫోన్ తీయడమే కుదరలేదు అనుకుంటున్నాం కానీ అసలు వీడియో తీయడం మట్టుకు అస్సలు అవ్వట్లేదండి. ఈసారి రెగ్యులర్గా వీడియోలు పెట్టాలని అనుకుంటున్నాను. ఇంకా సబ్స్క్రైబర్లు ఎక్కువ మంది లేకపోయినా సరే ఎక్కడికి వెళ్ళినా కానీ వీడియోలు ఎందుకు పోస్ట్ చేయడం లేదని అడుగుతున్నారండి. అందుకే ప్రతి మూమెంట్ కూడా నేను వీడియో తీసి పోస్ట్ చేయడానికే నేను ట్రై చేస్తున్నాను. ఇదైతే మా అల్లుడు పుట్టినరోజుకి నేను తీసిన వ్లాగ్ వీడియో అండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you అండి.